మెదక్ జిల్లా చేగుంటలోని ఆదర్శ పాఠశాల గ్రౌండ్లో జరిగిన ఖేలో India rugby under fourteen, under eighteen senior క్రీడాకారిణుల ఎంపిక జిల్లా నలుమూలల నుండి వంద మందికి పైగా క్రీడాకారిణులు పాల్గొనగా, అందులో అత్యుత్తమ ప్రతిభ చూపిన క్రీడాకారులను ఎంపిక చేసినట్టు కోచ్ కర్ణం గణేష్ రవికుమార్ తెలిపారు. ఎంపికైన అండర్ ఎయిటీన్ సీనియర్ మహిళల జట్లు ఇరవై మూడో తేదీన, అండర్ ఫోర్టీన్ బాలికల జట్లు ఇరవై నాలుగో తేదీన సికింద్రాబాద్లోని R R C ground South Central Railway Sports complex లో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు రిపోర్ట్ చేయాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నేషనల్ రగ్బీ రెఫరీ కర్ణం మల్లీశ్వరి, జిల్లా పీటీల అసోసియేషన్ అధ్యక్షుడు నాగరాజు, పీడీలు శారద, వెంకటేష్, మంజుల, నర్సింలు, పీఈటీ బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ కనిపించాలి.
ఓకే, ఇట్లా పెట్టండి రా.
వన్ మినిట్ the video. ఇదే దగ్గర మీరు లేవరు, ఇక అయిపోయిందా?
Three go.
Good evening to all. ఇది మొదటిగా ఖేలో ఇండియా రగ్బీ అసోసియేషన్ మోదీ గారు పెట్టిన ఫస్ట్ మీట్ ఇది. ఇందులో eighteen under eighteen under fourteen rugby meet ఈరోజు జరగడం జరిగింది. రేపు సికింద్రాబాద్లో జరుగుతున్న మీట్లో under fourteen under eighteen senior meet ఆడబోతుంది. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు అందరికీ thanks.
ఈరోజు మెదక్ జిల్లా రగ్బీ సెలక్షన్స్లో భాగంగా మోడల్ స్కూల్లో నిర్వహించిన క్రీడా పోటీలకు మండల్లో ఉన్న జిల్లా నుంచి నలుమూలల నుంచి వచ్చిన క్రీడాకారులకు అందరూ కూడా క్రీడాభినందనలు తెలియజేస్తూ, రేపు జరగబోయే ఖేలో ఇండియా రాష్ట్ర స్థాయి పోటీలకు మన మెదక్ జిల్లా టీమును ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇందులో క్రీడాకారులను ఏ టీంలో ట్వెల్వ్ మెంబర్స్, బి టీంలో ట్వెల్వ్ మెంబర్స్ను సెలెక్ట్ చేయడం మన కర్ణం గణేష్ రగ్బీ కోచ్ ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా ఇక్కడ వచ్చిన పీటీలు, లోకల్ పీడీ శారద మేడం, అదేవిధంగా వెంకటేష్ మిత్రుడు నర్సింహులు పీటీ, అదేవిధంగా విఠల్ రెడ్డి సారు, రమేష్ సారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇక్కడ సెలెక్షన్ చేయడం జరిగింది. దీనికి ఇందులో భాగంగా రేపు జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీలో కూడా మీ మంచి ప్రతిభ కనబర్చి, దీనిలో ప్రైజ్ మనీ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా మన మెదక్ జిల్లా టీము రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం తీసుకురావాల్సిన తీసుకొస్తారని ఆశిస్తూ, మీరు కూడా ఈ ఒక్క రోజు రెండు రోజులు కూడా ఇంకా దానిలో ఆటలో ఇంకా నైపుణ్యం పొంది మన మెదక్ జిల్లాకు పేరు తీసుకొస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాం. Thank you.
India ఆధ్వర్యంలో ఈరోజు జరిగిన under fourteen, under eighteen senior సెలక్షన్స్లో జిల్లా నలుమూల నుండి దాదాపు వంద మంది పైన వచ్చారు ఇక్కడికి. దాంట్లోంచి అండర్ ఫోర్టీన్లో రెండు టీంలు తీయడం జరిగింది. అండర్ ఎయిటీన్లో ఒక టీము, సీనియర్లో ఒక టీం తీయడం జరిగింది. రేపు అండర్ ఎయిటీన్ అండర్ సీనియర్ సికింద్రాబాద్లో ఆర్సీబీ గ్రౌండ్లో జరుగుతుంది కనుక అక్కడ ఆరున్నరకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫామ్స్ కూడా నింపాలి. ఫస్ట్ ప్లేస్ కొట్టిన వాళ్ళకి యాభై వేలు, సెకండ్ ప్లేస్ కొట్టిన వాళ్ళకి ముప్పై వేలు, థర్డ్ ప్లేస్ కొట్టిన వాళ్ళకు ఇరవై వేలు సాయి నుంచి వస్తున్నాయి. ఖేలో ఇండియా సాయి నుంచి వస్తున్నాయి ప్రోత్సాహంగా. ఇది అమ్మాయిల్ని స్పోర్ట్స్ వైపు మళ్లించాలని చెప్పి సాయి ఇండియా, ఖేలో ఇండియా ప్రధాని మోడీ తీసుకున్న నిర్ణయం కనుక ఇది. ఇక ముందు కూడా పిల్లలు అమ్మాయిలు స్పోర్ట్స్ పట్ల బాగా ఆకర్షితులై వాళ్ళు జీవితంలో ఉపాధి కావచ్చు, ఉన్నత ఉద్యోగం కావచ్చు, ఆ, ఉద్యోగాలు కావచ్చు, అన్ని రంగాల్లో కూడా అన్నింటిలో కూడా స్పోర్ట్స్ కోటా ఉంటుంది కనుక వాళ్ళు ముందుకొచ్చి ఆడి వాళ్ళ భవిష్యత్తును బంగారు బాట చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.